నమస్తే, welcome to N C N news. నేను ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గోదావరి బాలల కథలు రెండు వేల ఇరవై ఐదు పుస్తకాన్ని ఆవిష్కరించిన మంత్రి కందుల దుర్గేష్. చిన్నారుల్లో కథా రచన ప్రతి వారిలో సృజనాత్మకతకు దర్పణం గోదావరి బాలల కథలు కథా సంపుటి అని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు. రాజమహేంద్రవరంలో సంహిత కళాశాల సమావేశ మందిరంలో గోదావరి బాలల కథలు రెండు వేల ఇరవై ఐదు పుస్తకావిష్కరణ సభ నిర్వహించారు. బాలోత్సవం అసోసియేట్ అధ్యక్షుడు విఎస్ఎస్ కృష్ణకుమార్ అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథులుగా మంత్రి దుర్గేష్, MLC Gopimurthy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ బాలోత్సవం కథారచన పోటీల్లో చిన్నారులు రాసిన కథల్లో ఎనభై ఎంపిక చేసి పుస్తక రూపంలో తేవడం అభినందనీయమన్నారు. MLC Gopimurthy మాట్లాడుతూ కథా రచనలు చేసేలా చిన్నారులను ప్రోత్సహించడం చక్కటి ఆలోచన అన్నారు. బాలోత్సవం ఆర్గనైజింగ్ కార్యదర్శి పి తులసి మాట్లాడుతూ కథారచన పోటీల్లో రెండు వందల మంది చిన్నారులు పాల్గొన్నారని, వారు రాసిన కథల్లో ఎనభై ఎంపిక చేసి పుస్తక రూపంలో తీసుకొచ్చామన్నారు. ఉత్తమ రచనలు చేసిన పది మంది చిన్నారులకు జ్ఞాపికలు, ప్రశంసాపత్రాలు, కథల సంపుటిలను మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా అందించారు. మిగతా బాలలకు ప్రశంసాపత్రాలు అందించారు.
పుస్తకం సైటేషన్.
పుస్తకం కూడా కలెక్ట్ చేసుకున్నానండి.
బాబు కొద్దిగా అనుకున్నాము, కొద్దిగా అనుకో.
ఎర్ర షిరిడి సాయి కోరుకొండ అన్నదమ్ములు అనే కథ రాసింది. ఇలా ఇలా
చేసినటువంటి శాసనమండలి సభ్యులు, అదేవిధంగా సహృదయులు, కొద్దిపాటి పరిచయమైన చాలా దగ్గరైనటువంటి మిత్రులు శ్రీ బొర్రా గోపిమూర్తి గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మక్రియ అయినటువంటి శ్రీమతి తులసి గారు ఎంతో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, బాలల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటికి తీయాలనేటువంటి ఆలోచనతోటి చాలా కాలంగా బాలోత్సవం పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి అద్దెపల్లి ప్రభు గారు, అదేవిధంగా ఈ పుస్తకాన్ని ముద్రణలోకి తీసుకురావడానికి కృషి చేసినటువంటి కృష్ణశ్రీ గారు, అదేవిధంగా పెద్దలు శర్మ గారు, దాంతోపాటు ఈ బ్లూ క్రెస్ట్ స్కూల్ యాజమాన్యానికి చెందినటువంటి శ్రీమతి సిహెచ్ శ్రీదేవి గారు, శ్రీమతి సత్యజ్యోతి గారు, శ్రీమతి అన్నపూర్ణ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి చిన్నారుల తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అద్భుతమైనటువంటి ప్రతిభతోటి, సృజనాత్మకతతోటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి విద్యార్థినిమణులు, విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు చేస్తా ఉన్నాను. బాలోత్సవం, అదేవిధంగా బాలమందిరం, ఈ రెండింటి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో తులసి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. కారణం ఏంటంటే, ఇవాళ మరీ నెలల పిల్లల దగ్గర నుంచి కొంచెం ఎదుగుతూ ఎదుగుతూ వచ్చినటువంటి పిల్లల వరకు కూడా మొబైల్, ఇంటర్నెట్కి అతుక్కుపోతున్నటువంటి సందర్భంలో వారి యొక్క క్రియేటివిటీ అంతా కూడా దానికే పరిమితమైపోతున్నటువంటి సందర్భంలో వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయాలనేటువంటి ఆలోచనతోటి రాయాల్సినటువంటి అవసరం వస్తే అది బాగా ఎదిగిన వాళ్ళు మాత్రమే రాయక్కర్లేదు, పిల్లల్లో సైతం ఆ సృజనాత్మకత ఉంటుంది, వారి ఆలోచనలు వారికి ఉంటాయి, వారి పరిధిలో వారు ఎన్నో విషయాల్ని చెప్పగలుగుతారు సరైనటువంటి ప్రోత్సాహం ఇస్తే అనేటువంటి మాటని నమ్మి ఇవాళ ఇంతమంది పిల్లలు, ఎనభై మంది పిల్లలు వాళ్ళు ఈ కథలు రాయటువంటి చిన్న విషయం కాదు. ఇవాళ మనందరం కూడా ఈ పిల్లల్ని చూసి గర్వపడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదైతే కళలకు కాణాచి అనేటువంటి రాజమహేంద్రవరం, కళా సంస్కృత వైభవానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడినటువంటి రాజమహేంద్రవరంలో ఈ తరహా ఆలోచనలు మనం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను కేవలం సాంస్కృతిక శాఖ మాత్యుడిగా మాత్రమే కాదు, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి గోదావరి నీరు తాగినటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అద్భుతమైనటువంటి స్వాతంత్ర సమరోద్యమంలో పనిచేసినటువంటి నాయకులతో పాటు వారు చేసిన ఉద్యమాలు ఒక పక్కన ఉంటే, సాంస్కృతికోద్యమం ద్వారా ప్రజల్ని ముందుకు తీసుకెళ్లినటువంటి అనేక మంది కవులు ఉద్భవించినటువంటి గడ్డ ఇది. ఇక్కడ పుట్టిన వారు సంఘ సంస్కరణలు కానీ, వీరేశలింగం పంతులు గారు లాంటి వారు సంఘ సంస్కరణలు చేయటం, అదేవిధంగా అనేక విధాలుగా ఈ సాహితీ సంపదతోటి ప్రజలను ఉత్తేజితులు చేసి ఈ స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొనేలా చేసినటువంటి వారు అనేక మంది పుట్టినటువంటి ఈ ప్రాంతంలో పిల్లల్లో ఈ క్రియేటివిటీని పెంచాల్సిన బాధ్యతను గుర్తెరిగి బాలోత్సవం పేరుతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మళ్లీ మళ్లీ కూడా తులసి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఇవాళ పిల్లల యొక్క కథలు చదువుతూ ఉంటే అద్భుతంగా ఉంది. ఈ చిన్న వయసులో ఇంత అద్భుతమైనటువంటి ఊహాజనితమైనటువంటి వారి ఊహలు కూడా ఎల్లలు దాటి వెళ్ళినటువంటి కథలు ఇందులో నేను ఇప్పుడే చూడటం జరిగింది. అదేవిధంగా మరొక పక్కన హాస్య రసోక్తిని పెంపొందించే విధంగా కూడా కొన్ని కథలు ఉన్నాయి. తెనాలి రామలింగుని కథ ఒకటి మాకు అందరికీ తెలియనటువంటి కథ ఒకటి చెప్పారు. సంచిలో ఏనుగు అనేటువంటిది ఒక కథను కూడా నేను ఇందులో చూశాను. పిల్లల్ని ఎలాగ మనం కన్విన్స్ చేయాలనేటువంటి దాంట్లో అది స్పష్టంగా ఉంది. మనం అనుకుంటాం పిల్లలు చెప్తే వాళ్ళు ఈజీగా కన్విన్స్ అయిపోతారు అనేటువంటి మాట అనుకుంటాం. కానీ వాళ్ళు కన్విన్స్ అవ్వాలంటే దానికి ఒక రీజనింగ్ ఉండాలి, ఒక సహేతుకత ఉంటే కానీ వాళ్ళు కన్విన్స్ కారని చెప్పేటట్టుగా ఆ కథ ఉంది. అలాగే అనేక కథలు రాసినటువంటి వారందరూ కూడా ఎనభై మంది కథలు కూడా ఖచ్చితంగా అద్భుతంగా ఉండుంటాయి. అయితే కొంతమందికి మాత్రమే బహుమతులు ఇవ్వగలరు కాబట్టి పది మందికి ఇచ్చారు, మిగతా వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా బాలోత్సవం అనేటువంటి పేరుతోటి ఇవాళ మనం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి పిల్లల్లో ఈ రకమైనటువంటి కళల పట్ల, సాహిత్యం పట్ల, మన జానపద కళారూపాల పట్ల అభినివేశం కలిగేలా చేయటం, అభిరుచిని ఏర్పాటు చేసినట్లయితే భవిష్యత్తులో వాళ్ళు ఖచ్చితంగా అద్భుతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దబడతారనేటువంటి దానికి ఈ కార్యక్రమం ప్రబల నిదర్శనంగా నిలబడుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.